సో ఇప్పుడైతే వినాయకుడికి ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాము. ఇంట్లో వినాయకుడికి ఇంకా పెద్ద వినాయకుడి కోసం అయితే చూస్తూ ఉంటే పెద్ద వినాయకుడిని కూడా
అందరికీ శనార్థి, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తుగా ఉన్నా. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజున. వినాయక చవితిని అబ్బాయిలతో పాటు కూడా అమ్మాయిలు మస్తు ఎంజాయ్ చేస్తారు. అందులో నేను ఫస్ట్ లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఈసారి ఎలా ఉంటుంది ఏంటో చూద్దాము. ఇంకా ఈరోజు వినాయకుడికి మేమేం చేస్తున్నామంటే చింతపండు పులిహోర ఇంకా రవ కేసరి చేసింది మమ్మీ. ఈసారి ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం చేయలేదు, I mean ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే టైం లేదు. ఇంట్లో మేము ఒక వినాయకుడిని పెట్టుకున్నాము, అలాగే బయట కూడా పెద్ద వినాయకుడు కదా, ఇంకా టైం సరిపోదు. That first డేనే మాది పూజ. నేను ఫస్ట్ డే పూజ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మా అమ్మకి మల్లన్న దేవుడు అంటే ఎంత ఇష్టం అంటే ఏ పని చేసినా ఒగ్గు పాటలు, మల్లన్న పాటలు, బీరప్ప పాటలు, లేదంటే మల్లన్న కథలు పెట్టుకొని మరి పని చేస్తూ ఉంటుంది. అట్లనే మా అమ్మ ఏమంటారు సుఖసత్తయ్య పాటలు పెట్టుకొని మరి పని అయితే చేస్తుంది. దేవుడికి పూజ కంప్లీట్ చేసిన తర్వాత మన ఇంటి దేవుడు వినాయకుడికి మెడలో దండ కావాలి కాబట్టి అమ్మ అయితే బంతి పూలు గుచ్చుతుంది. ఇంకా మమ్మీ పెద్ద వినాయకుడికి కొన్ని వస్తువులు కావాలని చెప్పేసి బయటికి వెళ్ళింది. మమ్మీ వచ్చేసరికి ఎట్లాగో లేట్ అయితే తమ్ముడు లేడు, ఇంకా నేనే కదా అని చెప్పేసి కొంచెం తొందరగా డెకోర్ పని అనేది స్టార్ట్ చేసుకుంటే పెద్ద వినాయకుడి దగ్గరికి జల్దీ వెళ్ళొచ్చు అనే ఆలోచనతో నేనైతే ఇంట్లో సింపుల్గానే వెనకాల బ్యాక్ డ్రాప్ అనేది రెడీ చేసుకుంటున్నాను. ఎన్నిసార్లు తెలుసా ఫ్లవర్స్ పోతున్నాయి, నేను అతికిస్తూనే ఉన్నాను. ఏంటంటే మీదికెళ్ళి ఫ్లవర్స్ మీదికెళ్ళి వాటర్ చల్లుతారు కదా, దానివల్ల స్టిక్ అవ్వట్లేదు. అండ్ నేనైతే చాలా సింపుల్గానే డెకోర్ చేసుకున్నాను. పెద్దగా ఇలా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని ఏమీ లేదు, ఉన్న దాంట్లో సింపుల్గా డెకోర్ చేసుకున్నా చాలు. మనం మనస్ఫూర్తిగా ఇష్టంగా చేసుకుంటే చాలు. అరే బాగా చేసుకోలేదే నా ఫీలింగ్ ఏమి వద్దు, మంచిగా చేసుకుంటే చాలు అని నా ఫీలింగ్. దేవుడికి ఇలానే డెకోర్ చేసుకోవాలి అలానే డెకోర్ చేసుకోవాలని అనేది ఏమీ లేదు. ఉన్న దాంట్లో మనం మనస్ఫూర్తిగా భక్తితోని ఇష్టంగా మనం ఎలా ఆ దేవుడిని కొలుస్తున్నాం అనేది దేవుడు చూస్తాడే తప్పించి ఇంకేమీ ఉండదు.
నేనైతే దేవుడి వెనకాల ఇలా డెకోర్ చేసుకున్నాను. మమ్మీ తుమ్మి కూర ఆకైతే తెంపుతుంది. బయట వెదర్ అయితే నిజంగా మస్తు ఉండింది. నాకు ఒక దిక్కు ఫీవర్ ఉండింది, కోల్డ్ ఉంది, అన్నీ ఉన్నా కూడా ఇంకా దేవుడి కోసం కాబట్టి అన్నీ చేసుకోవాలి. మమ్మీ తుమ్మి కూర తెంపుతుంటే నేనైతే ఎల్లిపాయల పొట్టు తీస్తున్నా. ఇంకా పప్పు కూడా కొంచెం మమ్మీ వేడి చేస్తుంది. ఒక సైడ్ తుమ్మి కూర అయితే ఉడకబెట్టింది. తుమ్మి కూరనే ఇందులో వేసేస్తుంది అనమాట. పప్పు, టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, ఉప్పు, తుమ్మి కూర ఉడకబెట్టింది అన్ని ఇందులో వేసేసి కుక్కర్కి అయితే పెట్టేసేసింది మమ్మీ. Because curry బాగుంటుంది కదా. అండ్ ఇందులోకే మమ్మీ చింతకాయలు కూడా వేసింది. ఇంకా దాని తర్వాతకి ఏంటంటే ఇంకా రవ కేసరి కోసం అయితే రవ ఫ్రై చేసి పెట్టింది. వాటర్ కూడా బాయిల్ చేయడానికి పెట్టేసేసింది. ఇది అయితే పులిహోర కోసం అయితే మమ్మీ ప్రిపేర్ చేస్తూ ఉండింది. ఇట్లా పులిహోర అయితే రెడీ అయిపోయింది. బేసిక్గా నేను నా స్కిన్కి ఏ క్రీమ్స్ ప్రిఫర్ చెయ్యను. ఫౌండేషన్స్ కానీ ఇంకా ఎసెట్రా ఎసెట్రా ఏది యూస్ చేయను. Because నా స్కిన్ చాలా సెన్సిటివ్, నాకు సెట్ అవ్వవేమో అనిపిస్తూ ఉంటుంది. అండ్ మాయిశ్చరైజర్ కూడా నేను డర్మటాలజీని కన్సల్ట్ అయిన తర్వాతనే డ్యూ డర్మ్ మాయిశ్చరైజర్ అనేది యూస్ చేస్తున్నాను. ఇప్పుడైతే నా హ్యాండ్స్కి వాజ్లిన్ పెట్టుకుంటున్నా. నా ఫేస్ ఏమో ఆయిలీ ఉంటుంది, హ్యాండ్స్ ఏమో డ్రై ఉంటుంది. అదేంటో నాకు అర్థం కాదు. ఇంకా తర్వాతకి నేను హెయిర్ అయితే స్టార్ట్ చేసుకున్నా. హెయిర్ పార్టీషన్స్ తీసుకుంటున్నా. టూ పార్టీషన్స్ తీసుకొని ట్విస్ట్ అయితే చేస్తున్నాను. Because నాకు అదే హెయిర్ ఈ శారీకి బాగుంటుందేమో అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో నాకు చెప్పండి. అండ్ ఎవరైనా సరే వినాయకుడి రోజు చంద్రుడిని చూసారా? చంద్రుడిని చూస్తే అప్పనిందల పాలవుతారు అని చెప్పి అంటారు కదా, అట్లా ఎవరైనా చూసారా? మేమైతే పెద్ద వినాయకుడి దగ్గర మేము కూర్చున్నాం కదా, అందరం కూర్చొని డిస్కషన్ చేసుకుంటూ ఉంటే తమ్ముడు ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ టాపిక్ మీద మాట్లాడుకుంటున్నాం అనమాట. ఏమని అందరు చూసారు, ఎవరైనా చూసారా చంద్రుడిని చూసారా? అక్క గుర్తు చేయకక్క, నువ్వు గుర్తు చేయకక్క, బై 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 ఛాన్స్ చూసామనుకో ఇయర్ మొత్తం మాటలు పడాల్సి వస్తుంది అని చెప్పేసి ఇలా కొద్దిసేపు అయితే మేము నవ్వుకొని ఉండే.
చూసుకో.
నాకు శారీస్ కట్టుకోవడం అంటే చాలా చాలా ఇష్టం. కొన్ని టైమ్స్ నాకు అదే అనిపిస్తుంది, నేను శారీ కట్టుకుంటే కొంచెం పెద్దగా అనిపిస్తానా అని చెప్పేసి. Because అలా అనిపిస్తుంది, ఒక్కొక్క శారీ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. బట్ ఈ శారీ మాత్రం నాకు నిజంగా చాలా బాగా సెట్ అయిపోయింది. నేను అనుకున్న దానికంటే చాలా బాగా సెట్ అయిపోయింది. కరెక్ట్గా కనిపించినాను ఈ శారీలో నేను. అండ్ అప్పటికి అప్పుడు నేను ఈ శారీ అనుకున్నాను, వన్ డే బిఫోర్ అట్లా ఏం అనుకోలేదు. అప్పటికప్పుడు ఈ శారీ అనుకున్నాను. దీనికి మ్యాచింగ్ జ్యువెలరీ సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి by chance by God grace నాకు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయినాయి. అండ్ నేనైతే ఇలా రెడీ అయ్యాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు చెప్పండి.
అబ్బీ ఏంద్రా జుట్టు, ఏంద్రా గడ్డం.
తమ్ముడు పెద్ద వినాయకుడి దగ్గర అన్ని ఏర్పాట్లు చేసుకుంటుండు. ఇంకా తమ్ముడు వచ్చేసరికి ఎట్లాగో లేట్ అయితే తమ్ముడే వచ్చి పూజ చేయాలని మాకు ఉండే. బట్ ఇంకెట్లాగో పెద్ద వినాయకుని దగ్గర చేసుకుంటాం కదా అని చెప్పేసి తమ్ముడు వచ్చేలోపు అయితే నేను పంచ కట్టడదామని రెడీ అయితే రెడీ చేస్తున్నాను.
మళ్ళీ
పసుపు రాసిన దారాన్ని అయితే దేవుడికి కట్టేసిన తర్వాతకి ఇట్లా పంచ అయితే రెడీ చేస్తున్నాను.
మళ్ళీ తీసుకొచ్చి బండి పెట్టుకోవాలి.
ఫోల్డింగ్స్ పెట్టినాను, కుచ్చుల్లాగా రావాలి బాగుంటుంది కదా అని చెప్పేసి. దేవుడికి ఇది మెయిన్ కదా, ఇది ఇంకా జంజరము కండువ అనేది దేవుడికి చాలా మెయిన్ థింగ్. ఇంకా ఇట్లా చేసిన తర్వాత మమ్మీ అయితే మీదికెళ్ళి దేవుడికి టవాల్ కప్పింది, కండువ కాకుండా టవాల్ కప్పింది.
పంచగా తెస్తాం, చింటాడు తెస్తాడు.
తీసినావు కదా, వదిలేసే ఇక. పెద్ద గణేష్ కాడక్క ఇందులో నువ్వే ఉంటావు కదా, ఆడ ఏపిద్దాం మంచిగా.
ఫస్ట్ వినాయకునికి బొట్టు పెట్టి, బొట్టు పెడితే కూర్చున్నట్టే దేవుడు.
ఇంకా గంధం. అదే.
వినాయకుడి పూజ ప్రాసెస్లో నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా అలానే రాగా పెట్టాలని అనుకుంటున్నాను. మీకు ఈసారి మా బొజ్జ గణపయ్య ఎలా అనిపించినాడో చెప్పండి. అండ్ గన్ గణపతియే నమః.
వేసుకో.
అదే.
నువ్వు కొంచెం సీరియస్ సెట్ చేసుకో ప్లీజ్.
హోమం చేసిన రోజు తీసుకొస్తే అయిపోతుంది కదరా ఇంట్లోది. అగ్గిపెట్టె గడుపుని టీ.
స్టోరేజ్ అయిపోదు అక్క.
అందుకే అన్నీ నిన్ననే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసేసుకున్నా మెల్లమెల్లగా.
అన్నీ డిలీట్ చేసేసిన.
ఈరోజు మళ్ళీ నైట్ ఎడిటింగ్ చేసుకోవాలి, నాకు రేపు పొద్దున స్కూల్ ఉంది. అమ్మా
స్టోరేజ్ అయిపోదా అక్క?
అందుకే అన్నీ నిన్ననే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసేసుకున్నాం మెల్లమెల్లగా.
అన్నీ డిలీట్ చేసేసిన.
ఈరోజు మళ్ళీ నైట్ ఎడిటింగ్ చేసుకోవాలి, నాకు రేపు పొద్దున స్కూల్ ఉంది. అమ్మా.
ఆ పంతులే వస్తారా ఆంటీ?
ఏదేదో చేయొద్దు అందుకే కదరా. ఇప్పుడు అన్న
అవును.
వచ్చా అదిగో తోకలు ఇటు అటు పోతున్నాయి.
తోకలు కనిపించాలి, పాజిటివ్ ఉంటాయి.
ఏ నీకు అసలు.
ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. మా ఇంట్లో వినాయక చతుర్థి సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగినాయి. మేము సింపుల్గానే చేసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఉంటాం అలా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే నేను బాయ్ గాయ్స్.